మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. మనం క్రిస్మస్ నెలలోకి వచ్చాం కదా. దేవుడు ప్రతి ఇంట కూడా ఆయనకు వెలుగులతో, ఆయన సంతోషముతో, ఆయన శుభప్రదమైన కార్యాలు మీ జీవితంలో జరిగించునుగాక. ఒకరోజు ఒక వృద్ధుడు ఒక బేకరీలో ఒక రొట్టె దొంగతనం చేశాడు. ఆ దొంగతనం చేసినప్పుడు ఆ బేకరీ యజమాని ఆ పేదవాడైన వృద్ధుడి మీద కోర్టులోకి వేశాడు, కేసు పెట్టాడు. అప్పుడు కోర్టులో ఆ గ్రామవాసులందరూ కూడా హాజరయ్యారు. ఆ బేకరీ యజమాని కూడా హాజరయ్యాడు. హాజరైతే అప్పుడు ఆ వృద్ధుణ్ణి అడిగాడు, ఎందుకయ్యా నువ్వు దొంగతనం చేశావు అని జడ్జి గారు అడిగాడు. అయ్యా, నేను చాలా ఆకలితో అలమటిస్తున్నాను, నా దగ్గర డబ్బులు లేవు, చాలా ఆకలితో ఉన్నాను. యజమానిని ఒక రొట్టి బాబు, ఆకలి అవుతుందని అడిగాను, కానీ నాకు అతను నన్ను పొమ్మన్నాడు, నన్ను గంటేశాడు. ఆకలి తట్టుకోలేక ఆ యజమానుడు కొంచెం అటు వెళ్ళినప్పుడు ఒక రొట్టె తీసుకుని వచ్చి ఆకలి తీర్చుకున్నాను బాబు, దాని తప్ప నేను దొంగతనం చేయలేదు. నా కడుపు నింపుకోవటం కోసం ఈ ముసలివాడు ఆ రొట్టె దొంగతనం చేశాడు అన్నాడు. అప్పుడు ఆ జడ్జి గారు ఒక తీర్పునిచ్చాడు. ఏం తీర్పునిచ్చాడంటే, ఏదైనా చట్టాన్ని నీవు ఉల్లంఘించావు కనుక నీకు శిక్ష విధిస్తున్నాను, కాబట్టి నీవు ఒక 500 రూపాయల జరిమానా కట్టాలి అని ఆ పేదవాడికి ఆ శిక్ష విధించాడు. ఆ జరిమానా వేశాడు. జరిమానా వేసిన తర్వాత ఆ పేదవాడు అదిరిపడ్డాడు. నా దగ్గర 5 రూపాయలు కూడా లేదు, 500 రూపాయలు జరిమానా వేసాడని బాధపడుతున్నప్పుడు వెంటనే జడ్జి గారు అన్నాడు, వెంటనే ఆ 500 రూపాయలు కూడా నేనే చెల్లిస్తానని ఆ జడ్జి గారు తన కోర్టులో నుంచి 500 రూపాయలు తీసి ఆ పేదవాడి పక్షాన 500 రూపాయలు జరిమానా చెల్లించాడు. అయితే రెండవ తీర్పు వెల్లడిస్తున్నాను అన్నాడు జడ్జి గారు. ఈ హాల్లో, కోర్టు హాల్లో ఉన్న ఈ గ్రామస్తులందరికీ కూడా నేను ఒక తీర్పునిస్తున్నాను, మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా 1000 రూపాయలు చొప్పున మీరు జరిమానా కట్టాలి అన్నాడు ఆయన. దేనికనంటే మీ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా అతడు ఆకలితో ఉండటానికి, అతడు దొంగతనం చేయటానికి కూడా కారణం మీరే. ఎందుకంటే కడు వృద్ధుడు, పేదవాడు, ఆకలితో ఉన్నాడు. మీ ఇంటికి వచ్చినప్పుడు ఎవరు కూడా అతనికి చిన్న రొట్టు కూడా పెట్టలేదు. కాబట్టి మీరు అందరూ సమృద్ధిగా ఉన్నవారు, ఆ పేదవాడికి ఆకలితో ఉండటానికి కారణం మీరే అని, దానివల్ల ఇతను దొంగతనం చేయటానికి కారణమయ్యాడని ఆ నగరవాసులు కూడా ఆ కడురుద్రుడి పక్షాన ఆ రోజుల్లో ఆ జడ్జి గారు తీర్పునిచ్చాడు. అందరూ కూడా చప్పట్లు కొట్టి ఈ జడ్జి గారు న్యాయాధిపతి న్యాయం తీర్చాడు, సమానంగా నేను తీర్చాడు, నిజమే మనకు చాలా ఇచ్చాడు, కానీ పేదవాడికి కనీసం ఆకలి తీర్చలేకపోయాం, దానివల్లే ఇతను ఆ రొట్టె దొంగతనం చేశాడు కానీ కావాలని దొంగతనం చేయలేదని అందరూ కూడా తలకు 1000 రూపాయలు కట్టి అతనికి ఒక 40,000 రూపాయల దాకా పోగు చేసి ఆ వృద్ధుడి చేతిలో పెట్టారు. దేని స్తోత్రం. న్యాయాధిపతి అతని పక్షాన ఆ జడ్జి గారు ఈ వృద్ధుడి తరపున ఇతనే జరిమానా కట్టాడు. ఆ పట్టణస్తులందరికీ కూడా జరిమానా విధించాడు. వాళ్ళందరూ కూడా సంతోషించాడు. ఇంత న్యాయాధిపతికి కలిగిన వాడు అని అతని పేరు, అతను ఇంతటి న్యాయబుద్ధి కలిగిన న్యాయాధిపతిని వాళ్ళు స్మరించుకుంటూ అతని పేరు అమెరికా దేశంలో ఒక ఎయిర్పోర్ట్కి ఆ మహానుభావుడి పేరు పెట్టుకున్నారంట. దేవుని స్తోత్రం. ఎంత ఆశ్చర్యం అండి. అతడు ఎంత న్యాయం తీర్చాడో చూడండి. ఆ మహానుభావుడి పేరు అమెరికా దేశంలో మర్చిపోకుండా ఒక ఎయిర్పోర్ట్కి అతని పేరు పెట్టారంట తన ప్రజలు. ఎంత న్యాయవంతుడో చూడండి ఆయన. ఈరోజు ఈ లోకంలో ఉన్నటువంటి జడ్జి గారు అంతటి న్యాయం తీరిస్తే పరలోకమందున్న న్యాయాధిపతి నీకు నాకు న్యాయం తీర్చడా?
నీ పక్షముగా నా పక్షముగా ఆయన వ్యాజ్యమాడ, నీ పక్షముగా నా పక్షముగా ఆయన న్యాయవంతమైనటువంటి తీర్పును తీర్చడా? ఆయన ఖచ్చితంగా తీరుస్తాడు. ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు, ఆయన న్యాయం చేసే దేవుడు. ఆ దేవుడు దరిద్రులకు న్యాయం తీర్చేవాడు ఆయన. ఆ దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనే. ఆ దేవుడు మీద ఈరోజు నాకు ఇంకా న్యాయం జరగలేదు, ఈరోజు నా జీవితంలో అన్యాయం అయిపోయాను, మనుషుల ద్వారా నమ్మి మోసపోయాను, నేను మేలు చేసి ఈరోజు కీడు అనిపిస్తున్నాను, ఈరోజు వాళ్ళ వల్ల నా బ్రతుకంతా కూడా ఈరోజు అన్యాయంతో నిండిపోయి నా బ్రతుకు నాశనం అయిపోయిందని అనుకుంటూ అనేక మంది రోజున నేను వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా దగ్గరకు వచ్చి కొంతమంది చాలా చెప్తూ ఉంటారు, చాలా నాకు బాధేస్తూ ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, ఒకవేళ ఈ లోక సంబంధమైన అధికారులు నీకు న్యాయం చేయకపోయినా, ఈ లోక సంబంధమైనటువంటి న్యాయాధిపతులు నీకు న్యాయం చేయకపోయినా, ఖచ్చితంగా నువ్వు నమ్ముకున్న న్యాయాధిపతి మన ప్రభుని యేసుక్రీస్తు ఆయన న్యాయం చేస్తాడు. ఆయన న్యాయాధిపతి అనే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రైజ్లార్డ్. బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం ఒక మాట చదువుదాం చూడండి. ఆయన 141వ కీర్తన 12వ వచనం చదువుతున్నాను చూడండి. 141వ కీర్తన 12వ వచనం ఆయన అంటున్నాడు, బాధపడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును. విశ్రమముగా నీతిమంతుని నీ నామ ఘనతకు నీ నామ కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు అన్నాడు. ఎవరైబడిందండి? బాధపడు వారి పక్షముగా యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును అంటాడు. ఎవరు? దావీదు అంటాడు. ఈ భక్తుడు దాస్తున్నాడు కీర్తన, దరిద్రుల పక్షముగా యెహోవా వ్యాజ్యమాడతాడంట. ఆయన ఎవరైబడింది? బాధపడి వారి పక్షముగా ఆయన వ్యాజ్యమాడతాడంట, దరిద్రులకు ఆయన న్యాయము తీరుస్తాడని నేను ఎరుగుదును అంటాడు. ఈయన ఎంత అనుభవం కలిగిన వాడండి దావీదు. దేవుని స్తోత్రం. ఆయన ఎంత అనుభవం కలిగిన వాడు చూడండి. ఆయనకే దేవుడు న్యాయం తీర్చాడు. ఆయన బాధపడి వారి పక్షముగా ఆయన వ్యాజ్యమాడతాడంట. బాధపడితే వాడి పక్షం వ్యాజ్యమాడతాడంట. ఒకసారి ఇదే దావీదు భక్తుడు అంటాడు, సమూయేలు రాసిన గ్రంథంలో దావీదుని సౌలు తరుముతున్నాడు. ఈ సౌలు దావీదును చంపటానికి తరుముతున్నాడు. అప్పుడు దావీదు అంటాడు, అయ్యా నేనేం చేశానని నా ప్రాణం తీస్తున్నావు?
నేను ఏం చేశాను తండ్రి, నువ్వు నా ప్రాణమును తీస్తున్నావు, నా ప్రాణము తీస్తున్నావు, నేను ఎక్కడికి పోదును, ఎక్కడ తప్పించుకుందును ఈ రాజ్యంలో, ఇంకా నేను ఎక్కడ తప్పించుకున్నాను? నేను మిన్నలిని తరిమినట్టుగా నువ్వు నన్ను తరుముతున్నావు. నా ప్రాణం తీయటానికి నువ్వు నన్ను చూస్తున్నావు అని దావీదు సౌలుతో అంటాడు. హల్లెలూయా. దావీదు అంటాడండి, నన్ను ఆయన అంటాడు, దావీదు అంటాడు, నన్ను తరుముతున్నావు అంటాడు. సౌలు దావీదుని చంపటానికి శతవిధాల ప్రయత్నం చేస్తాడు. దావీదుని తరుముతున్నాడు. ఎందుకంటే రాజ్యములో న్యాయాధిపతి, రాజ్యములో రాజే కదండి న్యాయాధిపతి, ఇంకెవరున్నారు చెప్పండి? రాజ్యంలో న్యాయం విధించేవాడు ఎవరండి? రాజే కదండి న్యాయం చేసేది. అయితే ఈ రాజే దావీదుని తరుముతుంటే ఇంకా రాజే ఎవరు చెప్పుకోగలరు చెప్పండి? ఆ సమయంలో దావీదు అంటాడు, సౌలుతో ఒక మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? చూడండి, సమూయేలు రాసిన మొదటి గ్రంథం 24వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే ఏమంటాడు తెలుసా? చూడండి, ఒక మాట అంటాడు, నీకును నాకును మధ్య యెహోవా న్యాయము తీర్చును, యెహోవా నా విషయమై పగ తీర్చును గాని నేను నిన్ను చంపను. ప్రజల, నీకును నాకును మధ్య యెహోవా న్యాయము తీర్చును అంటాడండి. హల్లెలూయా. దావీదుని దారుణంగా చంపాలని ప్రయత్నం చేస్తాడు. దావీదు ఏం చేశాడు? సౌలుకి మేలే చేశాడు. దావీదు ఏం చేశాడు? సౌలు పక్షముగా ప్రజల నిలబడి గొల్యాతుని జయించాడు. ఇప్పుడు సౌలు దావీదును చంపి తనకు అడ్డు లేకుండా చేసుకోవాలని రాజ్యములో దావీదుని నలుదిక్కులో తరుముతూ ఉన్నాడు. అప్పుడు దావీదు అంటాడు, నాయనా సౌలా, నేనేం చేశానయ్యా? నువ్వు నా ప్రాణం తీయటానికి నేనేం చేశాను? మెల్లల్లిని తలనట్లుగా నన్ను తరుముతున్నావు, నేను ఎక్కడికి పోతును? నీకు నాకు మధ్య యెహోవాయే న్యాయం తీరుస్తాడు, నా ప్రార్థన దేవుడు దృష్టిస్తాడు అని దేవుడు దావీదు సౌలుతో అంటున్నప్పుడు యెహోవా దావీదు ప్రార్థన ఆలకించాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. యెహోవా దావీదు ప్రార్థన ఆలకించాడు. యెహోవా దావీదును చూశాడు. ఒకరోజు వచ్చింది, ఏం జరిగింది తెలుసండి? సౌలు శత్రువుల చేతిలో పడి సౌలు చనిపోయాడు. శత్రువుల చేతిలో పడి సౌలు చనిపోయాడు. దావీదు శత్రువుల చేతిలో పడి సౌలు చనిపోయాడు. దావీదు ఏం చేశాడో తెలుసండి? దావీదుకి దేవుడు న్యాయం తీర్చాడు. సౌలు తన కుటుంబం శత్రువుల చేతిలో తన బిడ్డలు హతమైపోయారు. రెండవదిగా దావీదు పక్షముగా దేవుడు వ్యాజ్యమాడి ఆ సౌలు సంహరించబడ్డాడు, న్యాయం తీర్చాడు. రెండోది, దావీదుకి ఆ రాజ్య సింహాసనాన్ని ఇచ్చి సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టాడు. ఏ సింహాసనం అయితే దావీదుకి దక్కకూడదని సౌలు శతవిధాల ప్రయత్నం చేసి చంపాలని చేశాడో ఆ సింహాసనాన్ని దావీదుకి దేవుడిచ్చాడు. దేవుడు ఇస్తానని వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం నిలబెట్టాడు. ఆ శత్రువైన సౌల్ని సంహరించాడు, శత్రువుల చేతికి అప్పగించాడు. దావీదు సింహాసనాన్ని స్థిరపరిచాడు. దావీదు వంశీయులు మన ప్రభు అయిన ఇచ్చాడు. దావీదుని బహుగా ఆశీర్వదించాడు. అప్పుడు దావీదు అంటాడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి, ప్రభా, నన్ను ఎంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడినయ్యా, నా కుటుంబం ఏ పాటిదయ్యా అని దేవుడు దావీదుకి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. ఈ రోజున దావీదు అంటాడు, ఆయన బాధపడేవారి పక్షముగా ఆయన వ్యాజ్యమాడుతాడు, దరిద్రులకు ఆయన న్యాయం తీరుస్తాడు, నీతిమంతులని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. దావీదుకి పక్షముగా దేవుడు వ్యాజ్యమాడాడు. సౌల్ని శత్రువుల చేతికి అప్పగించాడు. అన్యాయంగా అక్రమంగా దావీదుకి ఎవరు దిక్కులేరని చంపటానికి తరుముతున్నప్పుడు దావీదు పక్షముగా దేవుడు ఉన్నాడు. రెండోదిగా దావీదుని తప్పించాడు సౌలు చేతుల నుంచి. సౌలు సంహరించబడ్డాడు. దావీదుకి దేవుడు మాట ప్రకారం ఆయన న్యాయము తీర్చి సింహాసనాన్ని ఇచ్చాడు. తన సంతతి వారు ఈ రోజుకి దావీదు సింహాసనాన్ని పరిపాలన చేస్తున్నారు. దేవుని స్తోత్రం. భయపడకు, మన దేవుడు న్యాయవంతుడు. రోజున మనుషులు అన్యాయం చేసిన, అధికారులు మోసం చేసిన, ఈ రోజున బంధువులు అన్యాయం చేసిన, నీ స్నేహితులు అన్యాయం చేసిన, నిజమైన స్నేహితుడు, నిజమైన బంధువు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆయన మన పక్షముగా వ్యాజ్యమాడుతాడు. ఆయన మనకి దరిద్రులకు ఆయన న్యాయం తీస్తాడు. ఈరోజు నా దగ్గర డబ్బులు లేవు, ఈ కోర్టులకు వెళ్ళటానికి డబ్బులు లేవు, ఈ స్టేషన్కి వెళ్ళటానికి డబ్బులు లేవు, ఈరోజు నా జీవితంలో ఇంకా నా జీవితంలో ఏమి చేయాలని అనుకుంటున్నామేమో, కానీ ఆయన న్యాయవంతుడు, నీకు న్యాయం తీరుస్తాడు. రాబో దినాలు దేవుడు ఆయన నిన్ను ఉన్నతమైన స్థానంలో కూర్చోబెడతాడు. ఆయన వాగ్దానాన్ని నీ జీవితంలో స్థిరపరుస్తాడు. ఆయనకి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు. నీ జీవితంలో చేసిన మేలును బట్టి దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు. కాబట్టి మన దేవుడు న్యాయవంతుడు. ఆ న్యాయవంతుడైన దేవునికి ఈరోజు నువ్వు నమ్ము. ఈరోజు నీ పక్షముగా ఆయన న్యాయం తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో చెప్పావు నాయనా. ఇదిగో దరిద్రుల నాయన మీరు చెప్పారు నాయన, నాయన మా పక్షముగా వ్యాజ్యమాడే దేవుడు ప్రభా, దరిద్రులకు బాధపడే వారి పక్షముగా వ్యాజ్యమాడే దేవుడు, దరిద్రులకు న్యాయం తెచ్చే దేవుడు ప్రభా. ఎవరైతే శత్రువులతో బాధపడుతున్నారో, అన్యాయం అయిపోయి బాధపడుతున్నారో, మేలు చేసి బాధపడుతున్నారు, కీడు అనిపిస్తున్నారు, అట్టి వారందరికీ కూడా నువ్వు న్యాయం చేసి వారికి న్యాయం జరిగించమని ప్రభా, వారి పక్షముగా వ్యాజ్యమాడమని, న్యాయమని తీర్పు తెచ్చి వారికి రావాల్సిన సొత్తంతటిని వారికి మీరు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.